కులగణన అనేది వాళ్ళు జోడో యాత్రలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేసిండ్రు. అలాగే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈ కులగణన మీద ప్రతి రాష్ట్రంలో అంతటా ఉద్యమాలు జరిగినాయి, ప్రెస్ మీట్లు జరిగినాయి. ఆ తరుణంలో ఒకటి ఏం చేసినాడు కేసీఆర్, అసెంబ్లీలో తీర్మానం చేసిన కులగణనకు నేను సిద్ధమే అని చెప్పి ఒక పేపర్ రాసి కేంద్రం మీద పడేసి, అప్పుడు ఏమనుకున్నారు, అరే మా సార్ కులగణనకు సిద్ధపడ్డాడు సిద్ధపడ్డాడు అని చెప్పేసి బీసీ వాళ్ళు పాలాభిషేకం చేసి సంబరపడ్డారు. కానీ దానికి ఆమోదం లేదు. ఈ రోజు కూడా వీళ్ళు ఏకంగా తీర్మానం చేసిన తర్వాత కేంద్రం మేము లేము కదా, మేము ఇక్కడ వేసినాం అని చెప్పి దీన్ని దులుపుకోవడే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే బీసీలు అంటేనే చులకన చూసే ప్రభుత్వాలు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి కేవలం ఓటు బ్యాంకు కోసం వాడుకున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద పోరాటం, ఏదో అధికారం కోసము వచ్చినాము, వాళ్ళన్న మాట చెప్పినాము అయిపోయింది అనేది కాకుండా ఖచ్చితంగా కులగణన చేసే విధంగా మన బీసీలంతా కూడా ఏకం కావాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు విద్యార్థులు మీరు గమనించాలి, ఇప్పుడు చాకలి, మంగలి, కుమ్మరి, ఈడియ, పెరిగే, మాల అన్ని పెట్టుకుంటే ఎస్సీలకు 18% రిజర్వేషన్ ఉంది, 18 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎస్టీలకు 12 మంది ఉన్నారు. మరి సాకలైన, కుమ్మరైన, మంగళ ఏడ లెక్కలు ఉన్నాయి? ఎక్కడ ఉన్నది మీ వాటా ఏడుందని అడుగుతలేరే. మన ఇంట్లో మన నలుగురం కొడుకులు ఉంటే తండ్రిని నిలదీసి అడుగుతాం, నాకు వాటా ఏడవైంది. ఒక్క జాగలకి ఇంత తక్కువ చేస్తేనే పొద్దుగాల ఊళ్ళో పంచాయతీ పెడతాం, పంచాయతీ పెట్టి నా వాటా ఏదైనా అడుగుతాం. మరి రాష్ట్రంలో ఇన్ని వనరుల మీద అన్ని బాధ్యత ఉంది మనకు, ప్రతి కులపైన ఓటేస్తాడు. మరి ఆ బాధ్యత ఉన్నప్పుడు మన కులానికి మనం ఒకరికి ఉన్న ప్రతి ఒక్క వాటా రావాలి కదా, మరి ఎందుకు అడుగుతలేరు? ఈరోజు సార్ చెప్పినట్టుగా ఈబీసీ ఎకనామిక్ సెక్షన్ కింద పడ్డ వాళ్ళకి 2% ఉంటే 10% ఇచ్చిండ్రు. మన బీసీలకు 127 మంది 90 మార్కులు వచ్చినకు ఉద్యోగం వస్తే మరి మనోడు ఆత్మహత్య చేసుకొని పడుతుంటే 2 రోజులు మాత్రం అది కూడా మన రాజకీయం చేస్తున్నారు మనల్ని. అదే ఫోటో పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తారు, ఎవరికి వస్తుంది? అందుకే చెరబండ సార్ రాశాడు, శ్రమ ఎవరిదో సిరి ఎవరిదో అని. మరి ఈరోజు శ్రమ మొత్తము మనది బీసీలది, సిరి మొత్తము దోపిడీదారులది ఉన్నది. కాబట్టి మన వాటా బరాబర్ కావాలి అంటే ఖచ్చితంగా రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా దాన్ని పాటుపడి ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదో మాట కేసు ఆమోదం చేసినాం చెప్పి కేసీఆర్ లాగా వీళ్ళు కూడా దులుపుకుంటే మాత్రం బాగుండదని హెచ్చరిస్తా ఉన్నాం. అవసరమైతే దీన్ని ఇంతకుముందు సాధ్యమైన సమావేశాలు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తూ బీసీలను చైతన్యవంతం చేయాలి. ఖచ్చితంగా రాజకీయాల్లో మన వాటాను తెలుసుకునేదాకా పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.